ఏంటిది పూజ, ఏం తెచ్చినావు?
బిర్యానీ బెట్ పెట్టుకున్నాం కదా, నేను ఓడిపోయినందుకు బిర్యానీ తెచ్చిన.
వెరీ గుడ్, గుర్తుంది.
బిర్యానీ ఉత్తగా తినడం కాదు, ఛాలెంజ్ చేయాలి నాతోని.
ఏం ఛాలెంజ్ మళ్ళా?
బిర్యానీ
ఆల్రెడీ ఓడిపోయినావు కదా.
ఇప్పుడు ఎవరు ఓడిపోతారో చూద్దాం. Hi friends, welcome back to my YouTube channel Lavanya Mallesh world. అయితే మొన్న నేను మా శ్రీవారు బెట్ పెట్టుకున్నాం కదా, వర్షం వస్తే తను నాకు, నేను తనకి బిర్యానీ ఇప్పియాలి, వర్షం రాకుంటే తను నాకు బిర్యానీ ఇప్పియాలి అని. అయితే అందుకోసమనే నేనే ఆ బెట్టింగ్లో నేను ఓడిపోయాను కాబట్టి ఇంకా నేనే బిర్యానీ తీసుకొచ్చాను అనమాట. కానీ బిర్యానీ ఊరికే తిందాం అనుకున్నాడు మా శ్రీవారు. అందుకోసమని నేనేం చేశాను తెలుసా, బిర్యానీ ఛాలెంజ్ చేయాలని. ఈ ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో, ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో మీరే కమెంట్ చేయండి అండి. ఇక ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా శ్రీవారు చూడ్డానికి బొద్దుగా ఉన్నా కానీ అన్నం మాత్రం తక్కువనే తింటాడు, ఏదైనా కానీ లైట్గానే తింటాడు, భయపడుకుంటాడు అనమాట ఫుడ్ విషయంలో. కానీ నేను బక్కగా ఉన్నా కానీ నేనైతే బాగానే తింటా. బక్కగా ఉన్న వాళ్ళు ఎంత తిన్నా కానీ అంతే ఉంటారు, బక్కగా ఉన్న వాళ్ళు బొక్కలలో దాపెడతారు అని అంటారు కదా, అట్లా అన్నట్టు నేను ఎంత తిన్నా కానీ లడ్డు కాను అనమాట. నాకు బిర్యానీ ముందుంటే కంపల్సరీగా లెమన్ ఆనియన్ అయితే ఉండాలి. మా శ్రీవారు నేను 1 2 అనే లోపు ఒక బుక్క తింటాడని నాకు 1 2 3 అని స్టార్ట్ చేయడానికి కొంచెం ఆలోచిస్తున్నా అనమాట. ఇక స్టార్ట్ అయితే చేస్తున్నాను, కానీ తను ఒక బుక్క తింటాడేమో అని కొంచెం భయం అవుతుంది, తను ఏడ విన్ అవుతారో అని. ఓకే, 1 2 3 స్టార్ట్ అయితే చేసేసాము.
నేను మాత్రం కూల్ డ్రింక్స్ అయితే ఎక్కువ తాగే అలవాటు లేదు, కానీ ఈ ఛాలెంజ్ కోసం అని ఇంత కూల్ డ్రింక్ అయితే తాగబోతున్నా నేనైతే. అసలు థమ్స్అప్ ఇంత ఫస్ట్ టైం అనమాట. మా వారు డైటింగ్ చేస్తున్నారని కావాలని ఛాలెంజ్ పెట్టాను. వామ్మో, ఛాలెంజ్ అంటే ఏమో అనుకున్నాను. నాకైతే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం అలవాటు లేదండి. ఏ కూల్ డ్రింక్ అయినా కానీ లైట్గానే తాగుతాను. కానీ ఫస్ట్ టైం అనమాట ఇంత థమ్స్అప్ తాగడం నేనైతే. అసలు దాన్ని చూస్తేనే భయమవుతుంది. కానీ ఛాలెంజ్ కోసం మా శ్రీవారు కావాలని బిర్యానీతో పాటు థమ్స్అప్ కూడా మొత్తం అయిపోవాలి అని చెప్పేసరికి నాకైతే వామ్మో ఇదంతా నేను తాగగలనా, నా కడుపు నిండిపోయింది అని చెప్పాను. కానీ మా శ్రీవారు నేను విన్ అవ్వాలనుకున్నారు, అందుకు నన్ను చూస్తూ తినేసినట్టు అనిపించింది. కానీ నేను ఎంత ఫాస్ట్గా తిన్నా కానీ విన్ అవ్వలేకపోయాను. అయినా కానీ అబ్బాయిలతో మనం ఛాలెంజ్ చేస్తే గెలుస్తామా అండి? కానీ నేను విన్ అవ్వాలని చాలా గట్టిగా అనుకున్నాను, కానీ విన్ అవ్వలేకపోయాను. ఇంకా సరేలేండి, అబ్బాయిలతో పోల్చుకుంటే మనం ఏడా, వాళ్ళ ముందు మనం వెనకాల అన్నట్టు ఇంకా వాళ్ళే గెలిచారులే, సో హ్యాపీ నేనైతే. ఇక నేను ఓడిపోయానని ఒప్పుకున్నాను, తను గెలిచాడు కదా, నేను హ్యాపీ. స్కూల్లో కూడా ఏ గేమ్స్ పెట్టినా కానీ విన్ అవ్వని నేను ఇక్కడ ఛాలెంజ్లో ఏం విన్ అవుతా చెప్పండి. అమ్మో, నేను మాత్రం జీవితంలో ముందుకు వస్తానో రానో, అన్నిట్లో ఓడిపోవాల్సిందేనా. నేను ఓడిపోయాను కదా, ఏం పనిష్మెంట్ ఇవ్వాలి అని వారే మిమ్మల్ని అడుగుతున్నారు, మరి కామెంట్ చేయండి. అలాగే నేను తనకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో కూడా కమెంట్ చేయండి. ఇంకా నా వల్ల అయితే కావట్లేదండి, నేనైతే ఇంత బిర్యానీ తినడం ఫస్ట్ టైం అనమాట. స్పైసీనెస్ కూడా కొంచెం ఎక్కువే ఉంది, అందుకోసమని కొంచెం ఆయాసమైనట్టు అయిపోయిందండి. కానీ మీ సపోర్ట్ ఉంటుంది కదా అండి నాకు ఎప్పటికీ, మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరి విన్ అయిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో కూడా మీరే కమెంట్ చేయండి. సరే అండి, బాయ్ బాయ్.